నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం పేరుతో ఒక్కొక్క తల్లి ఖాతాలోకి 15,000 రూపాయల నుంచి 60,000 రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఎందుకు ఇన్ని డబ్బులు జమ చేస్తున్నారు, మహిళలు ఏం చేయాలి, ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా 15,000 రూపాయల నుంచి 60,000 రూపాయలు లేదా 75,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి తల్లులు ఉన్నారో వారిని పిల్లలు బడికి పంపుతూ ఉన్నారో వారి ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం, అంటే గతంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం, ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి కూడా 15,000 రూపాయలు చొప్పున ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయలు, 5 మంది పిల్లలుంటే 75,000 రూపాయల వరకు కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకం పేరుతో మీకు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ఎవరిని అడగాల్సిన పని అయితే లేదు, నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకుని తల్లుల ఖాతాల్లోకి యొక్క పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. తల్లులందరూ కూడా Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తప్పకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.